దేశాలపల్లి, సెగ్గంపల్లి తర్వాత కె సారయ్య, కె సారయ్య పోషయ్య తర్వాత సెగ్గంపల్లి. సుమిత్ర, వట్టపల్లి సు- సుమిత్ర అన్వేష్, కాసింపల్లి. ఈ గో తర్వాత జి రాధా రాము, పెద్దకుంట. రాజిరెడ్డి, గోరంజపల్లి. తర్వాత కె కోరక్క సోమయ్య, గుడాడపల్లి. తర్వాత పి హర్షిత్, రామ్నగర్. హరి ఎన్ కిషన్. తర్వాత ఎస్ లక్ష్మి మల్లయ్య, కొంపల్లి. అనిల్ రవి అండి అఫ్జల్ బియాబాని, బాబా పాన్షా. కె సృజన మహేందర్.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సీఎం రిలీఫ్ చెక్కులను నూట పంతొమ్మిది మందికి ముప్పై రెండు లక్షల రూపాయలను ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ప్రజలకు ఆరోగ్యశ్రీలో రాని కేసులు ఏదైతే ఉన్నాయో సీఎం రిలీఫ్ ఇప్పివ్వడం, సీఎం రిలీఫ్లో కూడా రాకపోతే నిమ్స్ హాస్పిటల్లో చికిత్స కంటే ముందే ఎల్ఓసి ఇప్పివ్వడం, ఈ రకంగా ఆనవాయితీగా చేస్తూ ఈ పదమూడు నెలల్లో సుమారు ఆరు వేల మందికి సీఎం రిలీఫ్ చెక్కులను అందచేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెండింగ్ చెక్కులను కూడా మేము సుమారు వెయ్యి మందికి అందజేశాం. కొంతమంది చెప్తున్నారు పార్టీ పరంగా చూసి సీఎం రిలీఫ్ చెక్కులను, కళ్యాణ లక్ష్మి చెక్కులను ఇస్తున్నారని. మేము ఇక్కడ ఒక వ్యక్తినే పెట్టాం, ఎంప్లాయీని పెట్టి నియోజకవర్గం నుంచి ఇంకా పక్క నియోజకవర్గాల నుంచి అర్హులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా సీఎం రిలీఫ్ చెక్కులను ఇమ్మని చెప్పి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అందజేస్తున్నాం. ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా సంతకాలు పెట్టిస్తున్నాం. కనుక మీరు ఒకసారి ఆలోచన చేయాలి. నైన్పాకలో రెండు వేల ఇరవై ఒకటిలో అక్కడ సీఎం రిలీఫ్ చెక్కులు వస్తే నిన్న ఒక వ్యక్తికి ఇచ్చాడు, పోయిన నెలలో ఒక వ్యక్తికి ఇచ్చాడు. గత పాలకులు అంటే చెక్కులు దగ్గర పెట్టుకొని చెక్కులు ఇవ్వకుండా రాజకీయాలు గతంలో చేసిన అలవాటును బట్టి మాట్లాడడం సరైన విధానం కాదు. మేము అలాంటివి చేస్తలేం. ప్రతి వ్యక్తికి ఈ నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా నాకు లక్ష ఇరవై మూడు వేల ఓట్లను అందించారు. అదే రీతిలో పూర్తి కాలం ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గ అభివృద్ధి నాకు ముఖ్యం, పేదవాని కష్టమే నాకు ముఖ్యం. అదే బాటలో మేము నడుస్తాం. ఈ ప్రభుత్వము గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సంక్షేమ పథకాలు ఈరోజు ప్రతి ఒక్కడికి కూడా మేము ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించి ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి ఈరోజు ఇరవై ఒక్క వేల కోట్లు భారతదేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా రుణమాఫీ చేసి ఈరోజు నాలుగున్నర లక్షల ఇండ్లు కూడా మా గృహ నిర్మాణ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్ ఆఫీసులో మూడు గంటలకు అన్ని జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లతో, ఎమ్మెల్యేలతో, ఎంపీలతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నెల నుంచే నాలుగున్నర లక్షల ఇండ్లు, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇండ్ల కూడా ఇవ్వబోతున్నాం. గృహ వసతికి, రైతాంగానికి కూడా ఫ్రీ కరెంట్ ఇచ్చాం. రేపు రేషన్ కార్డులు కూడా ట్వంటీ సిక్స్ జనవరికి సర్వే ప్రారంభించి రేషన్ కార్డులు కూడా ఇస్తాం. గత పది సంవత్సరాలు.